చంద్రబాబు మరో మహా ప్యాలెస్ అని చెప్పి సాక్షిలో ఇవాళ ఒక పెద్ద కథనం రాశారు. విషయం ఏంటంటే, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక అనేక ప్యాలెస్లు ఇప్పటికే కట్టుకున్నాడు, ఇంకా కట్టుకుంటున్నాడు. అత్యంత భారీ ఎత్తున వందల కోట్ల రూపాయలతోటి అమరావతిలో ప్యాలెస్ నిర్మాణానికి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టాడు. ఈ స్థాయిలో అత్యంత ఖరీదైన నిర్మాణాలు, ఆస్తులు ఇంకెవరికీ లేవు. జూబ్లీ హిల్స్లో ఆయనకు ఒక పెద్ద ప్యాలెస్ ఉంది. ఇప్పుడు అమరావతిలో కూడా రాజభవన్ నిర్మాణం చేస్తున్నాడు. ఈ విధంగా రాశారు ఈ కథనం. ఇందులో చాలా అతిశయోక్తులు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అసలు చంద్రబాబు నాయుడికి ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డికి ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, తర్వాత చంద్రబాబు నాయుడికి రాజకీయాల్లో ఎంత అనుభవం ఉంది, చంద్రబాబు నాయుడు ఎన్ని పదవులు అనుభవించాడు, ఎన్ని పదవులు నిర్వహించాడు, ఏ పదవుల్లో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత రాజకీయ జీవితాన్ని గడిపాడు, ఎన్ని పెద్ద పదవుల్లో ఉన్నాడు, దాన్ని బట్టి కూడా మరి వాళ్ళకి ఎవరికి ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయనేది జస్టిఫైడా కాదా అనే విషయం అర్థమవుతుంది. ముందుగా జగన్మోహన్ రెడ్డికి ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఎంపీ అయింది 2009లో. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి అయింది మొట్టమొదటిసారిగా 2004లో. 2004లో ఏ రకమైన ఆస్తులు లేవు, ఉన్న ఒకే ఒక్క బంజారాహిల్స్ ఇంటిని కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి అనేక రకాల కథనాలు వచ్చినాయి పత్రికల్లో, అందరికీ తెలుసు అది. అట్లాంటిది 5 ఏళ్లలో బై 2009 జగన్మోహన్ రెడ్డి ఎన్ని ప్యాలెస్లు కట్టాడంటే, ఫస్ట్ బంజారా హిల్స్లో హైదరాబాదులో నడిబొడ్డున కట్టాడు. దాని పేరు లోటస్ మహల్ అని పెట్టారు అప్పట్లో. ఇది ఎంత పెద్దది అంటే 4840 స్క్వేర్ యార్డ్లో కట్టారట ఇది. అంటే మోర్ దాన్ అన్ ఏకర్. హైదరాబాదులో నడిబొడ్డులో బంజారా హిల్స్లో, బంజారా హిల్స్ అనేది చాలా up market area within Hyderabad. అక్కడ ఎకరం విస్తీర్ణంలో ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరో పాతకాలంలో నవాబులు తప్ప ఈ మధ్యకాలంలో బాగా సంపాదించిన బిజినెస్ పీపుల్ కూడా ఆ స్థాయిలో కట్టుకోవాలి. బంజారా హిల్స్లో ఎకరం స్థలం అంటే ఎంత ఉంటుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. అక్కడ గజం 2 నుంచి 3 లక్షలు మినిమం ఉంటుంది. అది కాదు విశేషం. విశేషం ఏంటంటే అప్పట్లోనే అంటే 2010 ప్రాంతంలోనే 5 స్టోరీడ్ బిల్డింగ్ కట్టాడు అక్కడ. లోపల ఏముంటుంది ఏముండదు అనే విషయం మనకు తెలియదు. కానీ సిబిఐ వాళ్ళు 2011లో ఆ ఇంటి మీద సెర్చెస్ నిర్వహించారు. అప్పుడు లోపల ఏమున్నది అనేది పత్రికల్లో వచ్చింది. అప్పట్లో వచ్చిన వార్తల ప్రకారం అయితే ఈ బంజారా హిల్స్ రెసిడెన్స్ ఒక్కటే 300 కోట్లకు పైగా ఉంటుంది అని చెప్పి రాశారు. 2011 నాటి సంగతి నేను చెప్పేది. ఇప్పుడు ఎంత ఉంటుందో మరి తెలియదు. అప్పుడు సిబిఐ వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు వాళ్ళు చూసింది ఏంటంటే, జిమ్నేషియం అంట, టెన్నిస్, స్క్వాష్, వాలీబాల్ కోర్ట్స్ అంట, 200 సీట్ కెపాసిటీ మినీ థియేటర్ అంట, చాలా ఎస్కలేటర్లు ఉన్నాయట, 3 ఫ్లోర్లకు సరిపడా కార్ పార్కింగ్ ఉందట. పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కాంప్లెక్సెస్ ఉంటాయి, 3 ఫ్లోర్ అండర్ గ్రౌండ్ పార్కింగ్. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క ఇంటికే ఎవరుంటారు అందులో? ఆయన, ఆయన భార్య, ఆయనకి ఇద్దరు పిల్లలు, వీళ్ళ కోసం.
20 సర్వెంట్స్ క్వార్టర్స్ ఉన్నాయట. అందులో ఒక 2 స్టోరీడ్ అవుట్ హౌస్ ఉందట. మనకి పాత సినిమాల్లో అవుట్ హౌస్లు ఉండేవి అట్లా అనమాట. మొత్తం 60 రూములు ఉన్నాయి ఈ బంజారా హిల్స్ హౌస్లో. అన్నే బాత్రూమ్స్ కూడా ఉన్నాయని చెప్పి అప్పట్లో సిబిఐ వాళ్ళు దాడులు జరిగినప్పుడు పేపర్లో వచ్చిన వార్తలు ఇవన్నీ. ఇందులోనే షర్మిల కూడా ఉంటుంది, ఆవిడ కూడా సగం వాటా ఉందని చెప్తుంటారు. కానీ అప్పట్లో వచ్చిన వార్తల ప్రకారం అయితే ఈ లోటస్ మహల్ బిల్డింగ్ బంజారా హిల్స్లో ఉన్నది 2/3 is owned by Jagan అని చెప్పారు అప్పట్లో. మిగతా పోర్షను షర్మిల, ఆమె భర్త అనిల్ అక్కడ ఉంటారు. అప్పట్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా అక్కడే ఉంటున్నారు వాళ్ళు. అయితే గమ్మత్ ఏమిటంటే బంజారా హిల్స్లో ఉన్నటువంటి మొత్తం ఈ ఎకరం భవనంలో ఉన్న ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఏమీ లేదు, ఏదో కంపెనీల పేర్ల మీద ఉంది ఇప్పటికీ. రెండవది బెంగళూరు ప్యాలెస్. ఇది కూడా చాలాసార్లు దీని గురించి పేపర్లో వార్తలు వచ్చినాయి. టైమ్స్ ఆఫ్ ఇండియాలో అప్పట్లోనే అంటే అప్పుడు సిబిఐ రైడ్స్ అయినాయి. ఆ సందర్భంలో వచ్చిన వార్తల ప్రకారం చెప్తున్నాను ఈ వివరాలన్నీ. It's not a house, it's a palace అని చెప్పి టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు రాశారు అప్పట్లో. 22 ఎకరాల ప్లాట్ అట యలహంకలో, on the way to international airport బెంగళూరులో. అది ఎంత పెద్దదంటే అందులో ఒక పెద్ద హెలీప్యాడ్ కూడా ఉంది, భయంకరమైన సెక్యూరిటీ ఉంది. ఇక మూడవది తాడేపల్లి హౌస్. తాడేపల్లి హౌస్ ఎంత ఉందో అందరికీ తెలుసు, అందరూ చూస్తుంటారు కదా దాన్ని. చాలా భారీ ఎత్తున ఉంటుంది, 2 ఎకరాల్లో ఉంది అది. ఎక్కడా కూడా ఎకరాల్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఇల్లు. 2 ఎకరాల్లో తాడేపల్లిలో ఉన్న హౌస్లో ఆయన ఇల్లు, ఆయన క్యాంప్ ఆఫీసు రెండు కట్టుకున్నాడు. ఇది కాకుండా పులివెందుల్లో ఆయనకు పెద్ద ఇల్లు ఉంది. పులివెందుల్లో కదా ఏదో చిన్న ఇల్లు అనుకుంటారేమో, మీరు పిక్చర్లో చూడొచ్చు స్క్రీన్ మీద. భారీ ఎత్తున పెద్ద ప్యాలెస్లా ఉంటుంది. దీని గురించి ఎక్కువ మంది ఏమీ రాయలేదు, ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి ఎవరికి ప్రవేశం లేదు. కానీ 2009లో ఒకసారి నేను లోపలికి వెళ్ళాను. చాలా భారీ ఎత్తున ఉంటుంది అది కూడా, పెద్ద పెద్ద సిటీస్లో ఉండే బిల్డింగ్ లాగా ఉంటుంది. 2 ఎకరాల్లో కట్టారు అది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటువంటి ఇళ్ళు. ఇతరత్రాయానికి చాలా స్థలాలు, ఇంకా కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉన్నాయని చెప్తారు, వాటి గురించి మనం మాట్లాడట్లా. ఇవన్నీ ఆయన ఉండేటువంటి ఇళ్ళు. ఇందులో మనకి వెంటనే ప్రత్యేకంగా కనిపించే అంశం ఏంటంటే ఆయన ఎక్కడ ఇల్లు కట్టుకున్నా కూడా ఎకరాల్లో మాత్రమే కట్టుకున్నాడు. అది కూడా ప్రతి చోట నగరంలోనే కట్టుకున్నాడు, ఏదో ఎక్కడో ఆవల కాదు. ఈవెన్ బెంగళూరుతో కూడా ఆయన కొనుక్కున్నప్పుడు అవుట్స్కట్స్ అయినా ఇప్పుడు అది చాలా ప్రైమ్ ఏరియా కింద మారింది. ఇక బంజారా హిల్స్ సంగతి చెప్పే పని లేదు, తాడేపల్లి కూడా అంతే. విశాఖపట్నం రిషికొండ ప్యాలెస్ గురించి మనం మాట్లాడడంలా, ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ అది గవర్నమెంట్ ప్రాపర్టీ. ఆయన సరదా పడి తన కోసం, తన భార్య కోసం, తాము ముఖ్యమంత్రిగా ఉండటానికి మళ్ళీ గెలుస్తామనే ఉద్దేశంతో భారీ ఎత్తున కట్టుకున్నాడు. అది ప్రభుత్వ ప్రాపర్టీ కాబట్టి దాని గురించి మాట్లాడడంలా. సో మనం మాట్లాడుకున్నది ఈ 4 ప్యాలెస్ల గురించి. వీటిని చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ప్యాలెస్లతో కంపేర్ చేయాలి మనం. ఇక్కడ మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు రాజకీయాల్లోకి వచ్చింది 1978లో మొట్టమొదటిసారిగా ఆయన ఎమ్మెల్యేగా ఎంపికైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజకీయాల్లో ఉన్నాడు, నెంబర్ 1. ఇప్పటి వరకు 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. మిగతా టైమ్స్ అన్నింటిలో కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. రాష్ట్ర జాతీయ రాజకీయాల్లో కీలకమైన పాత్ర పోషించాడు. ఇవి కాకుండా 1991లోనే హెరిటేజ్ డైరీ అనే కంపెనీ పెట్టి ఒక పక్కన డబ్బు కూడా సంపాదించాడు. సో అతనుకున్న నేపథ్యం ఏంటి, జగన్మోహన్ రెడ్డికి ఉన్న నేపథ్యం ఏంటి ఆర్థికంగా అనేది కూడా చూడాలి. సో చంద్రబాబు నాయుడికి జూబ్లీ హిల్స్లో హౌస్ ఉండేది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1995-2004 మధ్యకాలంలో చాలామందికి ఇల్లు పరిచయం, విలేకరులకు కూడా. అది 1125 స్క్వేర్ యార్డ్స్లో ఉండేది. ఒక ముఖ్యమంత్రికి, అందులోనూ somebody like Chandrababu Naidu who was very very popular, ఏది కంబైన్డ్ ఏపీ స్టేట్లోనే కాదు నేషనల్ లెవెల్లో. ఎందుకంటే అప్పుడు యునైటెడ్ ఫ్రంట్లో, ఆ తర్వాత ఇండియా గవర్నమెంట్లో అంటే వాజ్పేయి గవర్నమెంట్లో కీలక పాత్ర పోషించాడు. పెద్ద పెద్ద నాయకులంతా వస్తుండేవాళ్ళు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలందరూ వస్తుండేవారు. అంతమంది వస్తున్నప్పటికీ ఆయన అప్పట్లో ఉన్న ఇంటి వైశాల్యం 1125 స్క్వేర్ యార్డ్స్, అందులో ఇల్లు చాలా ఇరుగ్గా ఉండేది. ఎప్పుడూ అక్కడ స్థానిక విలేకరులు కావచ్చు, నేషనల్ న్యూస్ పేపర్స్ విలేకరులు కావచ్చు, ఒక 20 మంది అన్న ఉండేవారు. ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే 30-40 మందికి పైగా వచ్చేవాళ్ళు, కూర్చోడానికి చోటు ఉండేది కాదు. ఆ ఇరుకు ఇంట్లో ఆయన 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండగా ఉన్నాడు. 10 ఏళ్ల పాటు కాదు, 2017 వరకు ఉన్నాడు అక్కడే. 30 ఏళ్ల పాటు ఉన్నాడు. 1125 స్క్వేర్ యార్డ్స్ హౌస్. ఏంటి, అక్కడ ఉన్నప్పుడే 2 సార్లు ముఖ్యమంత్రి ఆయన, 2 సార్లు ప్రతిపక్ష నాయకుడు, మూడోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యాడు అక్కడ ఉండగానే. ఆ తర్వాత లోకేష్ పెద్ద అయిన తర్వాత పెళ్లి కావటం ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి చాలా ఇరుగ్గా ఉందని బహుశా లోకేష్ బ్రాహ్మణి వీళ్ళు గొడవ చేస్తే పక్కనే 1285 స్క్వేర్ యార్డ్ల స్థలాన్ని కొన్నారు. యాక్చువల్గా ఆ లేన్లో జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ 65 ఆయన ఉండేది. మిగతా ఇళ్ళన్నీ ఎకరంలో ఉంటాయి, అంటే 2000 గజాలకు పైనే ఉంటాయి కనీసం. ఒక్క చంద్రబాబు నాయుడు గారి హౌజే 1125 స్క్వేర్ యార్డ్స్లో ఉండేది. సో పక్కన ఉన్నటువంటి 1285 స్క్వేర్ యార్డ్స్ కొన్నారు. ఈ రెండు కలిపి 2400 స్క్వేర్ యార్డ్స్ చేసుకొని 2017లో, అంటే 2015 తర్వాత జరిగింది ఇది. పాత ఇల్లు కూల్చేసి కొత్తగా కట్టుకున్నారు అందరూ కలిసి ఉండటానికి. అంటే చంద్రబాబు నాయుడు దంపతులు, నారా లోకేష్ దంపతులు కలిపి ఉండటానికి జాయింట్ ఫ్యామిలీగా. అప్పట్లో వచ్చిన వార్తల ప్రకారం బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి లోకేష్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిపి 7 కోట్ల రూపాయలు అప్పు కూడా తీసుకున్నారు అని వార్తలు వచ్చినాయి. అది జూబ్లీ హిల్స్ కథ. 2017 వరకు చంద్రబాబు నాయుడికి ఆయన ఫ్యామిలీకి ఉన్న ఏకైక ఇల్లు అదే, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఆ 2400 స్క్వేర్ యార్డ్స్ ఇల్లు. ఆయన ప్రాతినిధ్యం వహించిన కుప్పం నియోజకవర్గంలో ఇల్లు లేదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న అమరావతిలో ఇల్లు లేదు. ఇన్ఫ్యాక్ట్ 2014 నుంచి ఈ మధ్య వరకు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ ఎగతాళి చేస్తుండేవాళ్ళు, ఈయనకి అమరావతిలో ఇల్లు లేదు, ఈయనకి ఆంధ్రాలో ఇల్లు లేదు అసలు అని. అసలు ఆంధ్రాలోనే ఇల్లు లేదు నిజం చెప్పాలంటే, కుప్పంలో కూడా లేదు ఆయనకి. కుప్పంలో ఆయన 8 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. 1979లో మొదటిసారిగా అక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. లాస్ట్ టైము 2024, మొత్తం 8 టైమ్స్, కానీ అక్కడ ఇల్లు లేదు మొన్న ఈ మధ్య వరకు. ఇక అమరావతిలో కూడా అంతే, కొత్త రాష్ట్రం ఏర్పడింది, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, అయినా ఇల్లు లేదు అక్కడ.
ఆయన లింగమనేని ఎస్టేట్స్ వాళ్ళ ఇంట్లో ఉండేవాడు. ఆ కాంట్రవర్సీ చాలామందికి తెలుసు. అయితే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు ఖాతాలో వేసేశారు, సాక్షి కథనంలో వేసి అక్కడ ఒక ప్యాలెస్ ఉంది ఆయనకి అని. అక్కడ ఆయనకి ఆ ప్యాలెస్ ఉందని ఇంతవరకు అయితే ఎటువంటి రుజువులు లేవు, అది లీజు మీద ఉన్నట్టే అప్పటికే ఇప్పటికీ చెప్తున్నారు. తాజాగా అమరావతిలో ల్యాండ్ కొన్నారు, 5 ఎకరాలు కొన్నారు. మామూలుగా చంద్రబాబు నాయుడు మనస్తత్వానికి 5 ఎకరాలు ఇంటి కోసం కొనడం అంటే ఆయన ఇష్టపడ్డం. ఏమనుకుంటారో పబ్లిక్, చాలా ధనవంతుడిగా కనిపించడం ఇష్టం ఉండదు చంద్రబాబు నాయుడికి. అందువల్ల 5 ఎకరాలు ఆయన ఇష్టపడి కొన్నాడని అనుకోను. ఇది పూర్తిగా నారా లోకేష్ అలాగే ఇతర ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ బలవంతం మీద 5 ఎకరాలు కొని ఉంటారు. ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ, తర్వాత పెద్ద ఎత్తున ఆయన చూడడానికి జనం వస్తారు, విఐపీలు వస్తారు, మామూలు జనం వస్తారు, ఆయన పార్టీ వాళ్ళు వస్తారు, ఇంతమంది వస్తారు. కాబట్టి వాళ్ళందరినీ అకామిడేట్ చేయాలంటే కొంచెం పెద్దగా విశాలంగా ఉండాలి అని చెప్పి దీని మీద కూడా చాలా పెద్ద ఎత్తున కథనం రాశారు వీళ్ళు. ఇందులో అమరావతిలో 5 ఎకరాల ల్యాండ్ కొనుక్కున్నాడు, 5 ఎకరాల 16 సెంట్లు కరెక్ట్గా చెప్పాలంటే 25,000 చదరపు గజాలట. 18 కోట్ల 75 లక్షలు కొన్నారు అఫీషియల్గా అయితే. అది కూడా నారా బ్రాహ్మణి పేరు మీద. నారా బ్రాహ్మణి హెరిటేజ్ కంపెనీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. గజం 7,500 రూపాయల చొప్పున ఖరీదు చేశారట. ఇదంతా తప్పుడు లెక్క. అమరావతిలో 60,000 ఉందని చెప్పి రాస్తాడు సాక్షి కథనంలో. అమరావతిలో గజం 60,000 ఉంది అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ఒప్పుకుంటుందన్నమాట. ఈ మధ్య వరకు అది శ్మశానం అని, అది మునిగిపోతుందని, కాబట్టి దానికి ఎటువంటి విలువ ఉండదని చెప్పి మాట్లాడారు కదా. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు అమరావతిలో కొనుక్కున్న ల్యాండ్ గజం 60,000 ఉంటుంది, కానీ 7,500 రూపాయలకే కొన్నారు 5 ఎకరాలు అని చెప్పి <laughs> రాశారు. అయితే ఇంతకీ 5 ఎకరాల 16 సెంట్ల భూమిని కొనుక్కున్నా కూడా యాక్చువల్గా వాళ్ళు కడుతుంది G+1 అనట. అక్కడ 1455 స్క్వేర్ యార్డ్స్లో మాత్రమే కడుతున్నారు ఇల్లు. మిగతా అంతా కూడా ఏంటంటే పార్టీ నాయకుడు కాబట్టి, ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పుడు చాలామంది వస్తారు కాబట్టి, ప్లస్ ఆయన కొడుకు లోకేష్ కూడా ఇప్పుడు పెద్ద నాయకుడే కదా, ఆయన మంత్రి, ఆయన పార్టీని నడుపుతున్నాడు. సో వీళ్ళందరినీ కలవడానికి భారీ ఎత్తున విజిటర్స్ వస్తారు కాబట్టి పార్కింగ్ కావాలి, వాళ్ళందరికీ కాఫీలు టీలు ఇవ్వడానికి చాలామంది మరి పనివాళ్ళు కావాలి, మెయింటైన్ చేయడానికి అన్నిటికీ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ విశాలంగా అక్కడ ఏర్పాట్లు చేయడం కోసం అని చెప్పి చాలా స్థలాన్ని ఓపెన్గా వదిలేశారు. 1455 స్క్వేర్ యార్డ్స్లో మాత్రమే కడుతున్నారు. E9 road మీదట, సెక్రటేరియట్ వెనక. ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ అనే వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చారు. మొన్న ఈ మధ్యనే అక్కడ వాళ్ళు భూమి పూజ కూడా చేసుకున్నారు, ఆ ఫొటోస్ కూడా వచ్చినాయి. సో చంద్రబాబు నాయుడు కట్టుకుంటున్న అతిపెద్ద ఇల్లు, అతిపెద్ద ఇల్లు అంటే 1455 స్క్వేర్ యార్డ్స్లో కడుతున్నాడు, కానీ స్థలం పెద్దది, 5 ఎకరాలు. అది అమరావతిలో మాత్రమే. ఇన్నాళ్ల తర్వాత అంటే 40 ఏళ్ల రాజకీయ జీవితం తర్వాత, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత, సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంతో పాటు పెద్ద ఎత్తున బిజినెస్ డెవలప్ చేసిన తర్వాత, ఎందుకంటే హెరిటేజ్ కంపెనీ చాలా లాభాల్లో ఉంది, చాలా డెవలప్ అవుతోంది, అందరికీ తెలుసు అది. ఇప్పుడు ఇన్నాళ్ళకి చంద్రబాబు నాయుడు ధైర్యం చేశాడు 5 ఎకరాల్లో ఇల్లు కట్టుకోవడానికి. అది కూడా నాకు తెలిసి నారా లోకేష్ ఇతర ఫ్యామిలీ మెంబర్స్ ఒత్తిడి మేరకు. ఆయనంతటా ఆయన అయితే ఇక్కడ కూడా ఆయన ఒక 1000-1500 గజాలు కొనుక్కుని అందులో కట్టుకునేవాడు. బట్ ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీ కాబట్టి ఆయన మాట కంటే మిగతా వాళ్ళ మాటకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి బహుశా ఈ విషయంలో ఆయన మాట చల్లలేదు. కుప్పం సంగతి కూడా మాట్లాడాను నేను. 8 సార్లు ఎమ్మెల్యే అయ్యి కూడా ఆయన ఇల్లు కట్టుకోవాలి అక్కడ. ఇంతకాలం తర్వాత ఇప్పుడు కూడా బహుశా ఇంట్లో వాళ్ళ ఒత్తిడితోనే అక్కడ ఇల్లు కడుతున్నారు. ఎందుకంటే నారా భువనేశ్వరి గారు సూపర్వైజ్ చేస్తున్నారు అక్కడ ప్రస్తుతం. చాలా ఫొటోస్ కూడా వచ్చినాయి. 2 ఎకరాల 10 సెంట్ల భూమిని కొనుక్కున్నారు అక్కడ కుప్పంలో. అక్కడ ఇల్లు కూడా దాదాపు పూర్తి కావస్తోంది. అమరావతిలో ఇంకా నిర్మాణం మొదలుపెట్టలేదు, కానీ కుప్పంలో అయితే మొదలుపెట్టి కూడా 2-3 ఏళ్ళు అయిందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు యాక్చువల్గా అప్లై చేసుకున్నారు ప్లాన్స్ కోసం, అప్రూవల్ ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చిన్న చిన్న విషయాల్లో కూడా వాళ్ళు అట్లా ఉంటారు కదా, చాలా కాలం పాటు రాలా అప్రూవల్స్. ఈ మధ్యన వచ్చినాయి, మొదలుపెట్టారు. బేసిక్ స్ట్రక్చర్ అంతా పూర్తయింది కుప్పంలో. సో ఇది మూడవది. ఇది కాకుండా ఆయనకి కొండాపూర్లో ఒక ఫామ్ ల్యాండ్ ఉంది, అందులో పెద్ద ప్యాలెస్ ఏమీ లేదు. అది కూడా కలిపి రాశారు సాక్షిలో ఇవాళ, అక్కడ ఒక ప్యాలెస్ ఉందని. అక్కడ ప్యాలెస్ ఉన్న ఫోటో మనం ఎక్కడా చూడలేదు. అక్కడ కూడా చిన్న స్ట్రక్చర్ ఉంది కానీ పెద్ద ప్యాలెస్ ఏమీ లేదు. బట్ అక్కడ 4 ఎకరాలు 5 ఎకరాలు ఫామ్ ల్యాండ్ ఉంది. ఇది చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి ఆస్తులు కాదు, ఇవి ఆయన ఇళ్ళు. మనం కంపేర్ చేస్తున్న ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి ఇళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి ఇళ్ళు. వాళ్ళకి ఇంకా చాలా ఆస్తులు ఉన్నాయి. అవి ఎన్నున్నాయో ఏమిటో ఆ వివరాలు పూర్తిగా ఎవరికీ తెలియదు. అయితే ఇక్కడ పాయింట్ ఏమిటంటే చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డిని కంపేర్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ప్యాలెస్లు ఉన్నాయి. ఆయనే భారీ ఎత్తున కట్టుకున్నాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ మసిబూసి మారేడుకాయ చేసి చంద్రబాబు నాయుడు పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకుంటున్నాడు అని చెప్పి తన మీద ఏవైతే విమర్శలు వచ్చినాయో గతంలో జగన్మోహన్ రెడ్డి మీద, వాటిని అవతల వాళ్ళకి ఆపాదించాలనే ప్రయత్నం అన్నమాట ఈ కథనం అంతా సాక్షిలో రాసింది. చంద్రబాబు నాయుడు ఏమీ పేదవాడు కాదు, అందులో సందేహం లేదు. ఆయనకి చాలా డబ్బులు ఉన్నాయి. రిచెస్ట్ చీఫ్ మినిస్టర్ అని ఈ మధ్య వార్తల్లో కూడా వచ్చింది కదా. కానీ కనీసం ఆయనకి చాలా చరిత్ర ఉంది, రాజకీయ చరిత్ర ఉంది, వ్యాపార చరిత్ర ఉంది. జగన్మోహన్ రెడ్డికి మొన్న ఈ మధ్య వరకు ఏమీ లేదు. 2004 వరకు పైసా లేదు. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదలైంది. చాలా చిన్న వయసులోనే పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకున్నాడు దేశవ్యాప్తంగా. ఇంకా బయట ఏమున్నాయో ఎవరికి తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్యాలెస్లు అన్నీ కూడా లేక స్థలాలన్నీ కూడా ఆయన పేరు మీద లేవు. ఏవో కంపెనీలు ఫ్రంట్గా పెట్టి కొన్నారు అన్నీ. బంజారాహిల్స్లో బిల్డింగ్ కావచ్చు, తాడేపల్లిలో బిల్డింగ్ కావచ్చు, బెంగళూరులో ప్యాలెస్ కావచ్చు, అన్నీ కూడా ఫ్రంట్ కంపెనీల పేర్ల మీద ఉన్నాయి. వేరే చంద్రబాబు నాయుడు కట్టుకున్నటువంటి ఇళ్ళన్నీ ఆయన పేరు మీద లేక ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నాయి. అదొక డిఫరెన్స్. సో పాయింట్ ఏమిటంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడేదో తాజాగా 5 ఎకరాల్లో అమరావతిలో ఇల్లు కట్టుకుంటున్నాడు అని బూచిలాగా చూపించి, చూడండి చంద్రబాబు నాయుడు ఎన్ని ప్యాలెస్లు కట్టుకుంటున్నాడు అని సాక్షిలో కథనం రాయడం హాస్యాస్పదం. పెద్ద జోక్ ఏంటంటే మొన్న మధ్య వరకు ఆంధ్రాలో ఇల్లే లేదు చంద్రబాబు నాయుడికి, కాబట్టి ఆయన ఆంధ్ర రాజకీయాల్లో ఉండటానికి వీలు లేదు, ఆయన హైదరాబాద్లోనే ఉంటాడు అని విమర్శించిన వీళ్ళే ఇప్పుడు అమరావతిలో పెద్ద ఇల్లు కట్టుకుంటున్నాడు అని రివర్స్లో మళ్ళీ విమర్శించడం, అది విచిత్రం.